ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవరాయ ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రావుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి, సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రావు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతు బలం వల్ల ఇప్పుడు కేతు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది. కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగనే సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ, ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఈ నెలలో 16వ తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీరపరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినింగ్స్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టి చూస్తే ఏమీ ఉండదు, చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు శాంతంగా ఉండాలి. ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి 15వ తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ 15వ తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ 15వ తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయాటయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి 9 వారములు శనివారాలు 9 ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెలతో అభిషేకం చేసుకుంటూ 9 విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. జై కొండదేవత. తులరాశి సెప్టెంబర్ మాసం తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, స్థానము, పూజ యోగము, స్థాన బలము, పూజ బలము. స్థాన బలములో చూసుకుంటే వీళ్ళకి సొంత స్థానము ఎన్నో రోజుల నుంచి వీళ్ళు మనసులో అనుకున్న కోరిక నెరవేరాల్సిన టైం అనేది దగ్గరికి వచ్చేసింది. మరి తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఏదైనా యథార్థంగా మాట్లాడతారు, ఉండదు ఉన్నట్టుగా మాట్లాడుతుంటారు. ఇవాళ ఉన్నది ఇవాళ లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. ఏ విషయమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ ప్లానింగ్ అయినా కానీ, ఏదైనా కానీ ఓపెన్గా మాట్లాడుతుంటారు. ఇవాళ ఉన్నది ఇవాళ లేదు అంటూ బాధపడే మనస్తత్వం కలిగిన వాళ్ళు కాదు. ఏదైనా యథార్థం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి ఇలా జీవిత యోగాన్ని బట్టి చూసుకుంటే ఏ కార్యక్రమైనా కానీ చేతికాడికి వచ్చి చేజారిపోతుంది, చేతికాడికి వస్తుంది, చేజారిపోతుంది. మరి కొన్ని గొడవలు, కొన్ని సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. బంధు మిత్రులతో కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి బంధువులను మీరు ఎక్కువగా నమ్మొద్దండి.
స్నేహంలో కూడా అతి జాగ్రత్తగా ఉండాలి. మన స్నేహితుడే అనుకొని మనం చెప్పామనుకోండి, లేనిపోయిన విషయాల్లో మనల్ని ఇరికించేస్తాడు. దానివల్ల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన బాధలు, లేనిపోయిన ఆలోచనలు చాలా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ జీవితానికి మార్గము పరమార్గం అనేది ఉందా లేదా? జీవితాంతం ఇలాగే కష్టపడాల్సిందేనా? మరి మాకంటూ ఒక టైం అనేది ఎప్పుడు వస్తుంది? మరి మేము బాగుపడే మార్గం ఉందా లేదా? ఈ మానవ జన్మలో మరి ఎప్పుడు కష్టాలేనా, మరి సుఖాలు కూడా ఉన్నాయా లేవా అన్నట్టుగా చాలామందికి చాలా చాలా సందేహాలు అనేది కనబడుతున్నాయి. మరి ఇప్పుడు జాతక పరంగా యోగ పరంగా చూసుకుంటే ఎక్కువగా స్నేహంలో అతి స్నేహం ప్రాణానికి మోసం. అతిక స్నేహం వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. కానీ ఏ విషయమైనా కానీ ఎక్కడ పోయినా కానీ కొంత జాగ్రత్త కొంచెం పడండి. మరి పని ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. కష్టం అనేది కష్టాన్ని మించిన కష్టం ఉంటుంది. మరి ఈ కష్టం వచ్చిందిరా అని దాని గురించి మీరు దాన్ని వదిలేయొద్దండి. దాని గురించి ఇంకా కష్టపడండి. మీకు తప్పకుండా జయప్రదమైన కలిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కోర్టు సమస్యల్లో విజయము, ఆర్థిక ఇబ్బందులు కొన్ని తొలగిపోయి వ్యవసాయ పరంగా విజయము. కాబట్టి సినీ ఫీల్డ్లో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, రాజకీయంలో కానీ మీకు కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని చేయబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ప్లానింగ్, మీరు చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి ఈ తులరాశి వాళ్ళు అదృష్ట యోగం, జీవిత యోగం, ధనప్రాప్తి యోగం ఏదైనా యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా ఓపెన్గా మాట్లాడి దెబ్బతినేస్తుంటారు. కానీ అలాంటి ఓపెన్ అనేది ఉండకూడదు. ఏదైనా సరే పని అయిన తర్వాత చెప్పాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికైనా కానీ మీరు చూడకూడదు. ఏ పనైనా మీరు చేయకూడదు. కాబట్టి మరి మీ జాతక యోగంలో భూమి అనగా వ్యవసాయంలో భూమిలో మీకు ఎక్స్పర్ట్గా కొంతమంది ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాని వలన కొంత మార్పులు చేయాల్సి వస్తుంది. స్థిరాస్తుల్ని కొంచెం మార్పు చేసి మళ్ళీ మీరు వేరే విధంగా కొంత వేరేగా సొంతంగా చేయాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు 1, 2, 3 సంవత్సరాల నుంచి మనసు శాంతి లేక చేసే కార్యక్రమం చేతికాడుకు వచ్చింది ముందుకు రాకోకుండా బ్రేక్ కావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, చేసే కార్యక్రమం కొంచెం బ్రేక్ కావటం, ఇలాంటి సంఘటనలు, ఇలాంటి సందేహాలు చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి.
మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, వాళ్ళ డైరెక్షన్లో మీరు ముందుకు వేయండి. కాబట్టి పిల్లలకి కళ్యాణ విశేషాల్లో కూడా మీ సొంత నిర్ణయం తీసుకోవద్దండి. వాళ్ళని అడిగి వాళ్ళకి నచ్చిన ప్రకారంగా మీరు చేయండి. మీ సొంత పరంగా చేస్తే ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో గండాలు కనబడుతున్నాయి. కాబట్టి మరి పిల్లలు కూడా తల్లిదండ్రులు యొక్క స్థాయిగా నిలబడాల్సిన వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళకు పుట్టిన బిడ్డలు కానీ, కొడుకులు కానీ, కోడళ్ళు కానీ వీళ్ళు ఒక పెద్ద స్థాయిలో ఉండవలసిన వాళ్ళని రోడ్డు మీద తెచ్చేస్తారు. ఆ రోడ్డు మీద తెచ్చిన దానివల్ల వీళ్ళు ఇన్ని రోజులు పడ్డ కష్టము, ఇన్ని రోజులు పడ్డ బాధ, ఇన్ని రోజులు పడ్డ విధానం పోయి చాలా చాలా వరకు బాధపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి తప్పులు చేయొద్దండి. కాబట్టి జాగ్రత్త పడండి. పెద్దవాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ మాట డైరెక్షన్ తీసుకొని చేయండి. కాబట్టి మీకు చేయాల్సిన దైవ బలం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి పూజా బలం మీరు చేసి 7 వారాల పాటు మీరు పూజ చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు నివారణ అయిపోతాయి. లక్ష్మి నిలబడుతుంది, చేసే పనులు బాగుంటాయి. కాబట్టి మీకు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని చాలా బాధపడుతూ ఎన్నో విధానాలుగా కష్టపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మీ ఇంట్లో ఏముంది, బయట ఏముంది, పిల్లల చదువులో ఏముంది అనేది, మీరు చేసే ప్రమోషన్లో ఎలా ఉంది అనేది కూడా చూసి జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాను. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.